పద్మావతి అయితే రౌడీలందరినీ చితకబాదుతూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. పద్మావతి రౌడీలందరినీ చితకబాదుతున్నప్పుడు రౌడీలందరూ ఇలా అనుకుంటూ ఉంటారు, అమ్మో ఇదేదో తేడాగా ఉంది, మనం ఇక్కడ వద్దు వెళ్ళిపోదాం పదా అని చెప్పి రౌడీలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి విక్రమాదిత్య అయితే పద్మావతి నీకు నీలో ఎంత టాలెంట్ ఉందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే కర్రను పక్కన పడేసి, సారు మీరు మీకేం అవ్వలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా, నాకు మీతోనే బతుకు అనిపించింది, మీరు లేకపోతే నేను ఉండలేను అనిపించింది, అందుకే నేను తెగించి ఇక్కడికి వచ్చేసాను, ఏదైతే అది అవుతుందని చెప్పి తెగించాను సారు, అయినా మీరు లేకుండా నేను ఎలా ఉంటాను అనుకుంటున్నారు, అందుకే మిమ్మల్ని తీసుకుని ఇంటికి వెళ్ళాలనుకున్నాను అని చెప్పి పద్మావతి అయితే విక్కీని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక విక్కీ అయితే thanks Padmavati, నువ్వు నన్ను చాలా రక్షించావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే అలా ఎప్పుడూ అనకండి, మీరు లేకపోతే నేను ఉండలేను, మీరు నా ప్రాణం అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది విక్కీని హక్ చేసుకొని.